పద్దెనిమిదవ లోక్సభ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇవాళ వరకు కూడా ప్రమాణ స్వీకారాల పర్వమే నడిచిందనుకోండి. కాకపోతే డే వన్ మొదలుకొని విపక్ష పార్టీలన్నీ కూడా, ప్రత్యేకించి కాంగ్రెస్ చాలా విచిత్రమైనటువంటి ధోరణిలో విరుచుకుపడుతూ ఉంది. ఇంకా చెప్పాలంటే ఎగిరెగిరి పడతా ఉంది. ఎందుకు ఇలా వ్యవహరిస్తూ ఉన్నారు? చర్చలు ఇంకా మొదలవ్వకుండానే ఒక రెడ్ బుక్ పట్టుకొని అది రాజ్యాంగం అని చెప్పి రాజ్యాంగాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వమో లేకపోతే మోదీయో ఖూనీ చేస్తున్నారు, తొక్కేస్తున్నారని చెప్పేసి నినాదాలు ఇస్తూ ప్రధానమంత్రి అండ్ ఇతర ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తున్న టైంలో కూడా కాసింత కూడా సహనం వహించకుండా నినాదాలు చేయడం జరిగింది, అరవటం జరిగింది. ఇంత క్రమశిక్షణారాహిత్యపు విధానాన్ని మనం మునుపెన్నడూ చూసి ఉండం. సో ఈ దిశగానే బీజేపీ నేతలు మండిపడుతూ ఉన్నారు. జ్యోతిరాదిత్య సింధియా అయితే నిప్పులు చెరిగారని చెప్పాలి. ఆయన ఏమన్నారంటే, పార్లమెంట్ సమావేశాల తొలి రోజే కాంగ్రెస్ పార్టీ అనవసరంగా హడావుడి చేస్తోందన్నారు. సొంతంగా కేవలం తొంభై తొమ్మిది సీట్లు గెలిచినందుకే ఇంతగా ఎగిరెగిరి పడుతోంది అన్నారు. ఇప్పటి వరకు మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచినటువంటి అన్ని సీట్లు కలిపినా రెండు వేల పద్నాలుగులో బీజేపీ సాధించిన సీట్ల కంటే తక్కువే అని ఎద్దేవా చేశారు, గుర్తు చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ మూడు ఎన్నికల్లో కలిపి రెండు వందల నలభై కూడా క్రాస్ చేయలేదు అని చురకలంటించారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టి ఒక బెంచ్ మార్క్ సెట్ చేశారని కూడా సింధియా అన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలో అంతర్జాతీయంగా భారత్ ఎదుగుతోందనే పూర్తి విశ్వాసం ఉందన్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆగమాగం చేస్తూ ఉంది. లోక్సభలో ప్రజాధనాన్ని వెచ్చించి అక్కడ చర్చించాల్సినటువంటి టైంలో రచ్చ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఏదో ఒక రభస కేంద్రంగా తన ప్రోపగండాని జనాల్లోకి తీసుకువెళ్లాలని చూస్తోంది. ఇది కాంగ్రెస్కి కలిసి వచ్చే అంశంగా మారుతుందా, లేకపోతే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పైన విరక్తి పుడుతుందా అనేది మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.